అందరికీ నమస్కారం. విఆర్టీవీ తెలుగు న్యూస్ కి స్వాగతం.
గ్రామాల్లో ఇప్పుడు మమ్మల్ని రానియడం. స్కిల్ డెవలప్మెంట్ ఆఫీసర్ మాకి మా ఇంట్లో ఉన్న వాళ్ళే మమ్మల్ని పిలిచి వాళ్ళు చెప్పుకుంటే మేము దీన్ని అడిగేదానికి కూడా రాము సార్. మేము మర్చిపోయినాం. మేము మర్చిపోయి మా ఇంట్లో మేము ఉన్న వాళ్ళని మమ్మల్ని పిలిచి
గతంలో ఫోన్ నెంబర్ ఇచ్చిపోయినాడు. ఏదైనా అవసరం పడితే నాకు ఫోన్ చేయి తల్లి, నేను అన్ని దానిలకి స్పందిస్తానని చెప్పిన ఆయన ఇప్పటి వరకు ఫోన్ చేస్తే స్విచ్ ఆఫ్. మాకు ఏ పని మా గ్రామంలో ఏ పని చేయలేదు. కనీసం ఒక్కరికన్నా కసు కొట్టేది కానీ వాచ్మెన్గా కానీ ఏదేది లేదు మా ఊర్లకైతే. బయట నుంచి అన్నీ తెచ్చుకొని అమ్ముకొని తింటున్నారులే కానీ మా ఊర్లో ఏ పని చేయడం లేదు. దయచేసి మా ఊరికి మంచి జరగాలని నేను కోరుకుంటున్నాను. వర్షాలు వస్తే అంత ఊరంతా నిండిపోతుంది, చాలా ఇబ్బంది ఉంది సార్ అని నేను ఒక 10 సార్లు సార్ చుట్టూ తిరిగిన. నేను ఈరోజు చేస్తా రేపు చేస్తాను అని చెప్పి రోడ్లు వేపిస్తానన్నాడు. ఇప్పటివరకు రోడ్లు వేయలే. గ్రామంలో ఎన్నో పని చేపిస్తామమ్మా, మేము మంచి పని చేస్తామని చెప్పిన ఆయన ఇప్పటి వరకు తిరిగి ఏమీ చేయలేదు. మేము ఆఫీస్ చుట్టూ తిరిగే దాంట్లోనే ఉండాంలే కానీ మాకైతే ఏం మంచి పని జరగలేదు సార్ ఇప్పటి వరకు. మాకు దయచేసి మాకు రోడ్లు, స్కూల్కి కాంపౌండు, హాస్పిటల్ కాంపౌండు, గుడికి వచ్చి కాంపౌండ్, అన్ని రకాలుగా వాళ్ళు ఇచ్చిన హామీలన్నీ చేసే వరకు నేను ఇటు నుంచి పక్కకు కదలనని మాటిస్తున్నాను.
2021 సంవత్సరంలో మేము ఈ గ్రామానికి 2021 ఫిబ్రవరి 17వ తారీఖున మేము ఎన్నుకోబడినాము సర్పంచ్గా ఎన్నుకోబడితే ఆ తర్వాత మేము 3 నెలల తర్వాత ఐఓసీలోకి వచ్చినాం. ఐఓసీలోకి వచ్చి అడిగినప్పుడు, అయ్యా మీ గ్రామానికి ఏమేమైతే మేము హామీలు ఇచ్చినామో అన్నీ ప్రతి ఒక్కటి క్షుణ్ణంగా నెరవేరుస్తాము, మీరు మీ పదవి కాలం అయిపోయే లోపల అని చెప్పేసి ఆ రోజు గతంలో ఆయన దుర్గాప్రసాద్ సార్ ఐఓసీఎల్ మేనేజర్ గారు వాళ్ళు మాకు మాట ఇవ్వడం జరిగింది. ఆ తర్వాత అదే సంవత్సరమే ఆయన మేము వచ్చిన తర్వాత 6 నెలలకి ఆయన ఇక్కడి నుంచి ట్రాన్స్ఫర్ కావడం జరిగింది. ఆ తర్వాత నవీన్ కుమార్ సార్ వచ్చినాడు. నవీన్ కుమార్ సార్ వచ్చి మీకు అయ్యా మీ గతంలో వచ్చిన లెటర్లు కూడా ఉన్నాయి, కలెక్టర్ కూడా పంపించడం జరిగింది, అన్నీ ఉన్నాయి మా దగ్గర, మేము అన్నీ ఖచ్చితంగా చేస్తాం, మీకేమి ద్రోహం చేయము అని చెప్పినారు. కానీ ఇప్పటి వరకు ఆయన ప్రతిసారి పోయినప్పుడల్లా అదో ఇంక రేపు నెలలో అయిపోతుంది, ఇంకో నెలలో అయిపోతుంది, ఇంకో వారానికి అయిపోతుంది, 10 రోజులకి అయిపోతుంది అని చెప్పడం జరిగింది. ఆ తర్వాత వచ్చేసి మీరు మాకు 242 కుట్టు మిషన్లు ఉంటే ఎవరికి పంచుతావంటే మేము మీరేమన్నా మీకేమన్నా కలెక్టర్ గారు మీకేమన్నా స్పందిస్తే మీరు కలెక్టర్ గారితో మాట్లాడుకోండి అంటే మేము కలెక్టర్ గారికి 662 కుట్టు మిషన్లు కలెక్టర్ గారికి మేము మా గ్రామంలో అన్ని పేర్లు సేకరించి కలెక్టర్ గారికి ఇవ్వడం జరిగింది. కానీ కలెక్టర్ గారు ఆ రోజు మేడం గారు ఉండింది, మేడం గారు మాకు పాస్ చేసినారు. పాస్ చేసిన తర్వాత జెడ్పీ ఆఫీస్లో వాళ్ళు తీసుకొని మరి అక్కడి నుంచి ఇక్కడ లెటర్ పెట్టినారు. లెటర్ పెడితే ఆ లెటర్ తీసుకొని కూడా వాళ్ళు మమ్మల్ని మభ్యపెట్టి ఇప్పటి వరకు ఆ లెటర్ అయితే పక్కన పట్టేసినారు. మమ్మల్ని మేము ఎన్నిసార్లు వాళ్ళని పోయి అడిగినా కానీ ఆ లెటర్ గురించి ఆ హామీల గురించి ఊసెత్తడం లేదు. ఇక్కడ స్థానికంగా ఉండే వాళ్ళకి 50% ఉద్యోగాలు ఇవ్వాలని మాట దాంట్లో తీర్మానం కూడా ఉంది. గతంలో సర్పంచ్ మాట్లాడిన తీర్మానం కూడా ఉంది. ఆ తీర్మానం రాసిన దాంట్లో కూడా ఉంది. అది కూడా మేము చూపిస్తే కూడా దాన్ని కూడా ఒక మేము ఏదన్నా పోతే ఒక చెవిలో ఎయిర్ బడ్స్ లాగా పక్కన తీసి పారేస్తున్నారు. మేము ఎవరిని పోయి అడగల. కలెక్టర్ గారి దగ్గర కూడా 10-15 సార్లు పోయినాము. ఫస్ట్ స్పందించినారే కానీ తర్వాత మాకు స్పందించలేదు. ఆ తర్వాత మేము 662 కుట్టు మిషన్లు తెచ్చి వీళ్ళకి అన్నీ వాళ్ళు మేము పాస్ చేయించుకొని వస్తే అవన్నీ వాళ్ళు మభ్య పెట్టుకొని ఆ తర్వాత మేమైతే మా ఇంట్లో మేమున్నాం, వాళ్ళ పని వాళ్ళు చేసుకుంటున్నారు. వాళ్ళు మరి ఈ డిపో ఓపెనింగ్ చేసిన రోజు కూడా మాకు గత మీరు ఇచ్చినటువంటి కంప్లీట్ హామీలన్నీ మేము చేస్తామని చెప్పేసి వాళ్ళు చాలా చాలా మాట ఇవ్వడం జరిగింది. అయినా కూడా ఇది చేస్తారని అనుకుంటున్నాం. మా టీడీపీ గవర్నమెంట్ వచ్చిన తర్వాత జూన్ 4వ తారీఖు టీడీపీ గవర్నమెంట్ ఓకే అయితే వాళ్ళు 25వ తారీఖు మా ఇంట్లో ఉన్న వాళ్ళని మమ్మల్ని వాళ్ళే పిలిచినారు. ఏమయ్యా నాయక్ గారు మీరు వస్తారా లేదా మేము రావాలి మీ ఇంటికి అన్నారు. అధికారులు మా ఇంటికి రావడం ఎందుకు, మేమే మీ దగ్గరికి వస్తాం సార్ అని చెప్తే పీడబ్ల్యూ ఆఫీస్లోకి పోయినాం. స్కిల్ డెవలప్మెంట్ ఆఫీసర్ గారు గోవిందరాజు సారు మాకు ఏం చెప్పినాడు, ఆయన డైరెక్టరు మాకేం చెప్పినాడు, మమ్మల్ని వాళ్ళ ఆఫీస్కి పిలిచి అయ్యా మీ డిమాండ్ ఏంది, నువ్వేమో చాలా పోరాడినావంట, ఐఓసీ దగ్గర పోయి పేదలకు అందరికి కావాలని చెప్పేసి పోరాడినావంట, నీ డిమాండ్ ఏమి అంటే, సార్ నాకు కలెక్టర్ గారు గతంలో వచ్చేసి 243 కుట్టు మిషన్లు గతంలో శాంక్షన్ అయినాయి, మేము ఇవి దేనికి అవుతాయని చెప్పి మేము అడిగితే మరి తర్వాత మీరు సరే మీరు కలెక్టర్తో నుంచి మరి ఇంకోసారి మీ ఇంకో ఛాన్స్ ఇస్తాము మీరు తెచ్చుకోండి అన్నారు. ఆ తర్వాత మేము 662 కుట్టు మిషన్లు మేము తెచ్చుకున్నాం, పాస్ చేయించుకున్నాం. పాస్ చేయించుకున్న తర్వాత వాళ్ళు కలెక్టర్ గారు, ఏపీఓ గారు అందరూ వీళ్ళకి లెటర్ ఇచ్చినారు, వాళ్ళకి లెటర్ ఇచ్చినారు, మాకు ఇచ్చినారు. మా దగ్గర కూడా లెటర్ ఉంది, తీసుకొచ్చి చూపిస్తాము. అయితే వాళ్ళు ఇప్పటి వరకు మాకు స్పందించలే. కానీ మేమైతే ఇంట్లో ఉన్నాం. వాళ్ళే పిలిచి నీ డిమాండ్ ఏమని నన్ను అడిగి ఈరోజు 290 కుట్టు మిషన్లు ఇస్తామంటే ఏమని ఇది దేనికని న్యాయం ఇది? మా గ్రామం 4 గ్రామాలకి 1000 మంది ఉన్నారు, 1000 కుటుంబాలు ఉన్నాయి. ఆ రోజు మీరు గతంలో మీరు ప్రతి ఒక్కటి హామీ ఇచ్చినారే. ఈరోజు మేము ఎవరికైనా పంచాలి అవి? ఈరోజు మీ స్కిల్ డెవలప్మెంట్ వాళ్ళే వస్తే అయ్యా మాకు మీ ఐఓసీ నుంచి వచ్చి ఇచ్చేది ఏమొద్దు, మీరు ఇప్పటివరకు చేసిన చాలని చెప్పేసి నిన్న కూడా రిటర్న్ పంపించిన వాళ్ళకి మా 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 గ్రామాలకి కుట్టు మిషన్లు ఇవ్వద్దండి, ఏమి ఇవ్వద్దండి, మీరు ఇచ్చిండే చాలని చెప్పేసి రిటర్న్ పంపించినారు. కానీ ఈ మేమైతే వదిలే ప్రసక్తి అయితే లేదు. మాకు 1000 కుట్టు మిషన్లు కావాల్సిందే, మాకు ఇచ్చే తీరాలా, మేము ఇచ్చేదాకా కూడా ఇక్కడ నుంచి మేము కదిలే ఇది కూడా లేదు. కానీ వీళ్ళైతే మేము ఇంట్లో ఉన్న వాళ్ళు మమ్మల్ని పిలిచి 1000 కుట్టు మిషన్లు ఇస్తామని చెప్పిన అధికారులు మీరే కదా. అధికారులు మీరు ఏమని చెప్పినారు? మీ గ్రామ గ్రామానికి 18 ఏళ్ళ మహిళ నుంచి 45 ఏళ్ళ వయసు గల మహిళల వరకు నువ్వు అందరినీ కలిపి మీటింగ్ ఏర్పాటు చేయి, మేమైతే కంపల్సరీ మీకు ఇచ్చేదానికి రెడీగా ఉన్నాము అని మీరు చెప్తే మేము గ్రామాల్లో పోయి మేము అందరికీ మా పెద్దలందరికీ చెప్పుకుంటే వాళ్ళందరూ బాగా ఖుషి అయ్యి ఆనందపడి ఐఓసి మనకేదో అందరికీ న్యాయం చేస్తుంది కదా అని ముందుకు వచ్చి వాళ్ళు ఇది చేస్తే మరి తర్వాత మీరు ఒక వారంకే దాన్ని కొట్టేసినారు. కొట్టేసి మరి మేము మరి తర్వాత కూడా ఏమని వాళ్ళు మాటిస్తారు ఉదురు కొడుతున్నారని చెప్పేసి మేము ఊరినే ఉన్నాం. ఇప్పుడు మరి మీరే మీకు ఎన్ని నాయకు ఒక 500 ఇస్తామన్నారు. 500 ఇస్తా సరేలే 500 కానీ ఆటికి ఒప్పుకున్నాం. ఒప్పుకున్న తర్వాత ఇప్పుడు 290 ఇస్తే మేము ఎవరికైనా ఇవ్వాల? మేము ఇదైతే మేము దీన్ని అయితే మేము ఉపేక్షించేది లేదు.
ఖండిస్తున్నాం.
మేమైతే మాకు అవసరం లేదు. మాకు మీరు చెప్పినారు గతంలో, మా కలెక్టర్ గారు పాస్ చేసినారు కదా, అది ఇవ్వండి. 662 కుట్టు మిషన్లు అవి ఇవ్వండి చాలు. మీరు చెప్పిన 1000 కూడా మాకు వద్దు. కలెక్టర్ గారు ఏం చెప్పినారో అదే ఇవ్వండి మాకు. మీరు చెప్పిన 1000 కుట్టు మిషన్లు మాకు వద్దు. కలెక్టర్ గారు చెప్పిన 662 కుట్టు మిషన్లు మాకు ఇవ్వండి. ఇంకోటి మీరు మా కలెక్టర్ గారు 80 లక్షలు దీనికి గ్రామ డెవలప్మెంట్కి 2022లోనే ఆమె అప్పుడు మేడం ఉన్నది, అప్పుడు మాకు లెటర్ ఇచ్చినారు. అప్పుడు ఉన్న న్యాయం ఉన్న చట్టం ఏమి, ఈరోజు లేని న్యాయం లేదా?
ఈరోజు చట్టం ఏటికి పోయింది.
ఈరోజు చట్టం ఎక్కడ పోయింది? ఈరోజు చట్టం ఎక్కడ పోయింది?
వైసీపీ గవర్నమెంట్లో ఉన్నప్పుడు అన్ని రకాలు జరిగినట్టువేమి, ఇప్పుడు లేనిదేమి? కోటి రూపాయలు గ్రామానికి వచ్చిన అమౌంట్ కానీ ఇప్పటి వరకు చూపెట్టలేదు.
ఏం డెవలప్మెంట్ చేశారు? రోడ్లే ఏంలే,
ఏమేం వాన వస్తే
మాకైతే గతంలో రోడ్లు వేస్తాం, మీకు మీ గ్రామంలో గుళ్ళన్నీ డెవలప్మెంట్
ఏంటి లేదు అసలు.
ఏమో మాట్లాడడం రండి
చేస్తాము, హాస్పిటల్ కట్టిస్తాము, గ్రామంలో డెవలప్మెంట్ చేస్తాము, రోడ్లు వేస్తాము, అంగన్వాడీ సెంటర్లు కట్టిస్తాము, స్కూల్ కట్టిస్తాము.
కాదనా.